Duvvada Srinivas భార్య వాణి జనసేనలో చేరుతారా? ఆ ప్రయత్నాల్లో ఉన్నారా? janasena అగ్రనేతలతో టచ్ లోకి వెళ్లారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. దీనిపైనే పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. duvvada vani ప్రస్తుతం టెక్కలి జెడ్పీసీగా ఉన్నారు. ఆ పార్టీ మహిళా నేతగా కొనసాగుతున్నారు. అయితే మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఆమె జనసేనలోకి వెళ్లారని పెద్ద ఎత్తున ప్రచారం నడుస్తోంది. గత కొంతకాలంగా duvvada srinivas వ్యవహార శైలి హాట్ టాపిక్ గా మారిన సంగతి తెలిసిందే. గత కొద్ది నెలల కిందట duvvada srinivas కుటుంబ వ్యవహారం చర్చకు దారితీసింది. భార్య వాణితో పాటు పిల్లలు దువ్వాడ ఇంటి వద్ద ఆందోళనకు దిగారు. కొత్త ఇంటిని తమ పేరున రాయాలని డిమాండ్ చేశారు. అదే సీరియల్ ఎపిసోడ్లా నడిచింది. అయితే చివరకు duvvada srinivas తన సన్నిహితురాలు మాధురికి ఆ ఇంటిని రిజిస్ట్రేషన్ చేశారు. దీంతో ఈ ఎపిసోడ్ ముగిసింది. ప్రస్తుతం duvvada srinivas divvala madhuri వ్యాపార రంగంలోకి అడుగు పెట్టాలని భావిస్తున్నారు. మరోవైపు రాజకీయ రంగంలో కూడా కొనసాగుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ బలమైన వాయిస్ వినిపిస్తున్నారు. అయితే దువ్వాడ శ్రీనివాసులు పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని duvvada vani కోరుతూ వచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం వినలేదు, దానికి సమ్మతించలేదు. అందుకే duvvada vani జనసేనలో చేరేందుకు సిద్ధపడుతున్నట్లు సమాచారం. ఆమెకు బలమైన రాజకీయ నేపథ్యం ఉంది. ఆమె తండ్రి సంపతిరావు రాఘవరావు ఎంపీపీగా వ్యవహరించారు. ఆయన అల్లుడిగా రాజకీయాల్లోకి వచ్చారు duvvada srinivas. గతంలో duvvada vani టెక్కలి ఎంపీపీగా, జెడ్పీసీగా కూడా వ్యవహరించారు. సమకాలీన రాజకీయ అంశాలపై మంచి అవగాహన ఉంది. అందుకే ఆమె జనసేనలో చేరుతారని తెలుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు duvvada vani టెక్కలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించారు జగన్మోహన్ రెడ్డి. కుటుంబంలో తలెత్తిన వివాదాల నేపథ్యంలో duvvada srinivas అప్పట్లో తప్పుకున్నారు. అతని బదులు భార్య వాణికి ఇన్ఛార్జ్ పోస్ట్ ఇచ్చారు. కానీ సరిగ్గా ఎన్నికలకు ముందు టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా duvvada srinivas పేరును ప్రకటించారు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురయ్యారు duvvada vani. అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు కలుగ చేసుకోవడంతో శాంతించారు. అయితే మొన్న భర్తతో జరిగిన వివాదం నేపథ్యంలో duvvada vani ఎన్నికల్లో టీడీపీకి మద్దతు తెలిపారని శ్రీనివాస్ ఆరోపించారు. ఇప్పటికీ divvala madhuri అదే మాట చెబుతున్నారు. టెక్కలిలో duvvada vani తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపారని ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో duvvada srinivas వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్ అయ్యే అవకాశం ఉంది. అదే జరిగితే దువ్వాడ వాణికి అవకాశం లేకుండా పోతుంది. duvvada srinivas తో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయాలంటే duvvada vani జనసేనలో చేరాలని డిసైడ్ అయ్యారని తెలుస్తోంది. అటు బలమైన సామాజిక వర్గం, ఆపై రాజకీయ అనుభవం ఉండటంతో వాణిని జనసేనలోకి తీసుకునేందుకు నాయకత్వం సైతం మొగ్గు చూపుతున్నట్లుగా తెలుస్తోంది. అయితే త్వరలో దీనిపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అప్పట్లో duvvada srinivas ప్రజారాజ్యం పార్టీలో పనిచేశారు. అప్పట్లో భర్త వెంట duvvada vani కూడా పీఆర్పీలో చేరారు. మెగా కుటుంబంతో ఉన్న సంబంధాల దృష్ట్యా జనసేనలో చేరడమే మేలని వాణి సైతం ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. మరి ఏం జరుగుతుందో చూడాలి.